సౌదామినికి ఉత్తరం అందింది. ఆ ఉత్తరాన్ని ఆమె ఎవరూ చూడకుండా భద్రంగా దాచుకుని చదువుకుంది. అందులో ప్రేమ లేదు, ఆవేశం లేదు, ఆరాధన అంతకన్నా లేదు. చివరికి అలక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమెకి గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. మంటలు ఎగిసిపడుతున్నాయి. కళ్లల్లో నీళ్లు అవిరామంగా చెంపల మీద జారిపడుతున్నాయి. అనాదిగా మగజాతి దురహంకారం కింద నలిగిపోయే స్త్రీమూర్తికి ప్రతినిధిలా ఉంది సౌదామిని. సమీర్తో ఒకరోజు కాదు ఆమె పంచుకున్న జీవితం, కలలుగనే జీవితం కలకాలం ఉండాలని అతని దగ్గరికి వెళ్ళింది. అతని పక్కన గుండెల్లో చేరి తలదాచుకుని నిశ్చింతగా నిద్రపోయింది. ఒకరికొకరు చేసుకున్న ప్రమాణాలు నీటి మీద రాతల మాదిరి చెరిగిపోయాయి. మొహంలో, కళ్ళల్లో, మనసులో, చేతల్లో ఎక్కడా లేని మోసం ఎక్కడి నుంచి బయలుదేరి సౌదామిని జీవితాన్ని కాల్చివేసిందో అర్థం కావడం లేదు. ఆమె తల గోడకు వేసుకుని బాదుకుంది. ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఆ ఉత్తరాన్ని చాలాసార్లు చదువుకుంది. సమీర్. ఆమె గొంతులోంచి మాటలు బయటికి రావడం లేదు. పిన్ని తండ్రి సినిమాకు వెళ్లారు. ఆమె కుప్పలా కూలిపోయింది. ఇంట్లో దీపం వెలిగించే సమయం అయింది. అయినా ఆమె ఆ చీకట్లోనే కూర్చుండిపోయింది. సమీర్. ఆమె మనసు ఏడుస్తోంది. మంచం మీదకు చేరుకుని గుండెలు అవిసిపోయేలా ఏడవసాగింది. ఆమె ఏడుపు విని ఓదార్చేందుకు ఎవరూ లేరు. చివరికి లేచి కూర్చుంది. కళ్ళు తుడుచుకుంది. ఎంతవరకు వివేకం లేనిదానిలా ప్రవర్తించినందుకు సిగ్గుపడింది. తల గోడకు వేసి పగలగొట్టుకోవడం వల్ల బొప్పి కట్టింది. నొప్పి కూడా వేస్తోంది. అంతలోనే చిన్నగా నవ్వుకుంది. సమీర్ వెళ్ళి నెల పదిహేను రోజులైపోయింది. అతను బోకులాంటి ఉత్తరం రాసి తనని నిర్దాక్షిణ్యంగా పొడిచేశాడు. ఇప్పుడు ఆమె మనసుకి ఆలోచనలు తప్ప కోరికలు లేవు. సమీర్ని, ఆస్తిని గంగలో కలవని అనుకుంది. సమీర్ పట్ల తనకున్న నిస్వార్థమైన ప్రేమతో అతన్ని సుఖంగా ఉండనీయమని భగవంతుణ్ణి కోరుకుంది. అతని అనాలోచితమైన పనికి ఏడవలేక నవ్వుకుంది. ఇంత స్థిరం లేని మనిషికి మనసు శరీరం ఇచ్చి తనను తానే అన్యాయం చేసుకున్నందుకు వాపోయింది. ఆమె ఎన్నో కోణాల్లోంచి ఆలోచించి చివరకు దృఢనిశ్చయానికి వచ్చేసింది. తనకు నచ్చిన దారి వెతుకున్న తర్వాత ఆమెకు గుండెల మీద నుంచి బరువు దింపినట్లయింది. మర్నాడు పొద్దుపోయినా తెలివి రాలేదు. లలిత చాలాసార్లు లేపి విసుగెత్తి తిట్టడం మొదలుపెట్టింది. సౌదామిని ఆ తిట్లలో మొదటి భాగం వినగానే టక్కున లేచి కూర్చుంది. ఆమె ఆ పైన నిద్రపోదామని ప్రయత్నం చేసినా ఇంకా చచ్చినా నిద్ర రాదు. లేస్తూనే తూలి గోడకు కొట్టుకోబోయిందల్లా నిలదొక్కుకుంది. రెండు క్షణాలు కళ్ళు బయలు కమ్మినట్లయ్యాయి. సౌదామిని తనను తాను చూసుకుంది. పదిహేడేళ్లు పూర్తవుతాయి రెండు మూడు నెలల్లో. సమీర్తో స్నేహం చేశాక తృప్తి ఆనందం కలుపుకుని ఈ మధ్య బొద్దుగా ముద్దుగా ముద్దబంతి పువ్వు మాదిరి తయారైంది. ఇంట్లో ఉన్న నిలువుటద్దంలో స్పష్టంగా కనిపిస్తోంది ప్రతిబింబం. గజ్జెలు లేకపోయినా గజ్జెల గుర్రం మాదిరిగా ఉంది. కళ్లల్లో ప్రశాంతి, మొహంలో నిశ్చింత కనిపిస్తున్నాయి. ఇంతవరకు ఈ ఇంటి చాకరీ చేసి తను ఆరోగ్యం పెంచుకుందే కాని ఎన్నడూ తలనొప్పొచ్చి కూడా పడుకోలేదు. అటువంటిది ఇవాళ ఇదేంటి కళ్ళు తిరగడం అనుకుంది. రెండు నిమిషాలు ఆలోచించి చేతిలో పళ్ళపొడి వేసుకుని బాత్రూం వైపు దారి తీసింది.
స్నానం చేసొచ్చి చీపురు పట్టుకుని ఇల్లు తుడిచింది. కాఫీ డికాషన్ చేసింది. ఇంటి పనులన్నీ రోజు కన్నా త్వర త్వరగా చేసింది. అయినా కాలం ఇంకా తరగడం లేదనిపించింది. సమీర్ మాటిమాటికి జ్ఞాపకం వస్తున్నాడు. అతని వెంట జ్ఞాపకాలు కదులుతున్నాయి. ఇంట్లో లలిత పెళ్లికి కావలసిన సామానంతా సిద్ధం చేస్తోంది. మంగళసూత్రాలు మొదలు చీరల వరకు ఒక్కొక్కటే ఇంట్లోకి చేరుకుంటున్నాయి. ఒక్కో వస్తువు తీసుకొచ్చి లలిత ఇరుగు పొరుగుల్ని పిలిచి ఏ చీర ఏ కొట్లో కొంది, ఏ వస్తువు ఎక్కడ చేయించింది చెబుతోంది. తన పుట్టింటివారు కాబట్టి సౌదామినిని కట్నం తీసుకోకుండా చేసుకోవడమే కాకుండా అరవై కాసుల బంగారం పెట్టడం గురించి గప్పాలు కొడుతోంది. ఆ మాటలు వింటుంటే సూదులు పెట్టి పొడుతున్నట్లుంది సౌదామినికి. పెళ్లికి ముహూర్తం కూడా పెట్టారు. శుభలేఖలు రావడం తరువాయి. సౌదామిని పనంతా చేసుకుని వాల్ కుర్చీలో కూర్చుంది. లలిత బియ్యం బాగు చేస్తోంది. అక్కడ పని మనిషికి పెళ్లి గురించి చెబుతోంది. విని విని సౌదామిని చెవులు తుప్పుపడుతున్నాయి. ఏం చెయ్యాలి? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. ఆమె కళ్ళు మూసుకుంది. ఒంటి మీద చెయ్యి పడగానే కళ్ళు తెరిచింది. పన్నెండేళ్ల పిల్లాడు చేతిలో కాగితాన్ని పెట్టేసి పరుగు పెట్టాడు. ఆ పిల్లాడెవరో తెలీదు సౌదామినికి. ఎక్కడి నుంచి వచ్చాడో అంతకంటే తెలీదు. కాగితంలో ఏదో రహస్యం ఉందని మాత్రం ఆమెకు తెలుసు. లోపలికి వెళ్లి గది తలుపులు మూసుకుంది. ఈ ఉదయం పదకొండున్నర గంటలకు ఫిరోజ్ గాంధీ పార్కుకు రా సమీర్. సౌదామిని మనసు పరవశంతో పురివిప్పినట్లయింది. అంతలోనే కుంగిపోయింది. మరో రెండుసార్లు చదువుకుని ఉత్తరం చిన్న చిన్న ముక్కలు చేసి కిటికీలోంచి బయటకు విసిరేసింది. ఆ ముక్కలు వెళ్లి డ్రైనేజీలో పడ్డాయి. తలుపులు తెరుచుకుని బయటకు వచ్చిన సౌదామినికి లలిత గడపలకు పసుపు రంగు వేయడం కనిపించింది. పిన్ని, నేను ఫ్రెండింటికి వెళ్ళొస్తాను అంది సౌదామిని. లలిత తలెత్తి ఓసారి చూసి త్వరగా వచ్చేయ్ అంది. ఏ కళనుందో ఆమె సౌదామిని ప్రయాణానికి ఆటంకం చెప్పలేదు. అసలు ఈ పెళ్లి ప్రయత్నాలు జరుగుతున్నప్పటి నుంచి సౌదామిని నోరు విప్పలేదు. ఆ పిల్ల అభ్యంతరం చెప్పలేదు. లలిత అదే పదివేలు అనుకుంది. ఈ పెళ్లి వల్ల తను పుట్టింట్లో అధికారం చెలాయించొచ్చు. తనకంటే అందం, చదువు అన్ని విధాలా యోగ్యురాలైన సౌదామిని తనలాంటి జీవితమే గడపడం కంటే తను ఎక్కువ కోరుకోలేదు. బ్రష్తో రంగుల్ని కసిగా మరీ మరీ రుద్దుతోంది లలిత. సౌదామిని టైం చూసుకుంది. అప్పటికి పదకొండు గంటలయింది. సమీర్ అక్కడికొచ్చుంటాడు. అతన్ని నాలుగు మాటలు అని కడిగేయాలి. ఆమె ఉక్రోషంగా అడుగులు ముందుకు వేసింది. రిక్షాలో కూర్చుని వెళ్లేసరికి అక్కడ దూరంగా పార్కులో నిల్చునున్నాడతను. సౌదామిని గుండె క్షణం ప్రేమతో రెపరెపలాడింది. మరుక్షణం బిగుసుకుపోయినట్లయింది. అభిమానం గల ఆడపిల్లని అతను అన్యాయంగా బాధపెట్టడం ఆమె మనసు మీద దెబ్బతీస్తోంది. దూరం నుంచి సౌదామినిని చూస్తూనే సమీర్ మొహం మెర్క్యూరీ లైటు మాదిరిగా వెలిగిపోయింది. అతను మొహం నిండా నవ్వు పులుముకున్నాడు. ఆమెకెదురుగా నాలుగడుగులు వేశాడు. సౌదామిని! అతని కంఠం వణికింది. సౌదామిని నిర్లిప్తంగా అతని మొహంలోకి చూసింది. ఏం? నా ఉత్తరం చదివాక నీకు కోపం వచ్చింది కదూ?
మాట్లాడు సౌదామిని. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. ఆమె గిరుక్కున అతని మొహంలోకి చూసింది. వెంటనే నవ్వుతూ వేళాకోళం చేస్తున్నావా అంది. లేదు, నిజం, ప్రామిస్. నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. కానీ. సౌదామిని శబ్దమయ్యేట్లు రెండు చేతులు జోడించింది. ఎందుకులే సమీర్, నన్ను ఇలా బ్రతకని. నువ్వు దొరబిడ్డవైతివి. ఆంధ్ర వాళ్ల పిల్లని చేసుకుంటే నీకు పంచ మహాపాతకాలు చుట్టుకుంటాయేమో మరి. నీ దొరతనం నన్ను చేసుకుంటే సాగలేదు కదా. లేదు సౌదామిని, నా మాట విను. సౌదామిని కఠినంగా అతని వైపు చూసింది. చాలు సమీర్, నీతో షికార్లు, నీతో ప్రేమ కలాపాలు ఇప్పటికి స్వస్తి చెప్పాలని నేనొచ్చింది. ముందు ముందు నాకు ఉత్తరాలు రాయకు, రాసినా ప్రయోజనం లేదు. నువ్వు రమ్మన్న చోటుకొచ్చేందుకు ఇన్నాళ్ళు నాకు తెలివి లేదు. ఇప్పుడు ఏదో గుడ్డిగా వివేకం చెబుతోంది. వెర్రిమొర్రి ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకోవద్దని. బాయ్, నేనొస్తా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నీకు ఇన్నేళ్లు ప్రేమ అనురాగం ఎలాంటివో తెలియవు. ఆయాసంతో కొద్దిసేపు ఆగింది సౌదామిని. తిరిగి కంఠం పెద్దది చేసింది. అవి ఎలా ఉంటాయో నేను చూపించాను. చావో బ్రతుకో నా దారి నేను చూసుకుంటాను. అన్యాయంగా ఆడపిల్లను అగాధంలోకి తోసేస్తే వచ్చే పరిణామాల్ని ఆ భగవంతుడు నిన్నే ఎదుర్కొని. ప్రేమకి, వాత్సల్యానికి, పిడికడు ప్రశాంతికి అలమటించిపోయిన రోజున నీకు నేను జ్ఞాపకం రావాలి. బస్. నా మాట విను సౌదామిని, నేను తొందరపడ్డాను, నన్ను చెప్పని. సౌదామిని అతని మొహంలోకి స్థిమితంగా చూసింది. అప్పటికే ఉక్రోషంతో ఆమె మెదడు శరీరం వేడెక్కసాగింది. కళ్లల్లో ఎంత నిగ్రహంగా దాచుకుందామన్నా అప్రయత్నంగా కన్నీరు ఊరసాగింది. నువ్వు లేకుండా నేను ఉండలేను సౌదామిని, నాకు నువ్వు తప్పకుండా కావాలి. సౌదామినికి ఈ మాటలేమీ వినిపించడం లేదు. ఆమె వెళ్ళిపోబోతూ అంది. ఇంత పెద్ద ప్రపంచంలో బ్రతకలేకపోను. అంతగా కష్టమనిపించిన రోజున నిక్షేపంగా చచ్చిపోతాను. నువ్వు మాత్రం ప్రేమ కొరువైందని నాటకమాడుతూ అందరి జీవితాలతోనూ ఆడుకోకు. నేను ఆడుకున్నానా? పబ్లిక్ పార్కులో అతనికి సౌదామినిని ఏ విధంగా కూర్చోబెట్టి అర్థమయ్యేట్లు చెప్పాలో తెలియలేదు. అతనికి ఆమె వెళ్ళిపోతుంటే బెంగగా ఉంది. ఆపే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. ఆమె వెళ్ళిపోయింది. సమీర్ హృదయం ఒక్కసారి కటిక చీకట్లోంచి గాఢాంధకారంలోకి ప్రవేశించినట్లయింది. అతను నిల్చున్న చోటే కూర్చుండిపోయాడు. బస్సుల రొదలో, విపరీతమైన జన ప్రవాహంలో అతనికి బయటికి వెళ్ళాలి తప్పదు అన్న ఆలోచన వచ్చింది. అతను చటుక్కున లేచి నిల్చుని అడుగులో అడుగు వేసుకుంటూ గేటు బయటకు వచ్చేశాడు. సౌదామిని అన్న మాటలన్నీ తిరిగి చెవిలో రొదపెడుతున్నాయి. సమీర్ చాలా దూరం నడిచాడు. ఎక్కడికి వెళ్లాలో, ఎక్కడికి వెళుతున్నాడో అతనికే తెలియడం లేదు. మేనమామ గుమ్మం తొక్కాలని లేదు అతనికి. పూర్వం తనున్న రూమ్ ఖాళీ చేశాక ఆ చాయలకే అతడు వెళ్లడం మానుకున్నాడు. ఇప్పుడు అతని మనసు ఒకసారి ఆ గదికి వెళ్లాలని ఏడుస్తోంది. సౌదామినితో అతను పంచుకున్న జీవితం తీపి గుర్తులు అక్కడ రాసున్నాయి. అతను తిరిగి వాటిని చూసి గతాన్ని తలచుకుని కరువు తీరా ఏడవాలనుకుంటున్నాడు. కానీ అతని అడుగులు బస్టాండ్ వైపు మళ్ళాయి.
సమీర్ ఇంటికి చేరుకునేసరికి చాలా పొద్దుపోయింది. హోటల్లో పెట్టిన సామాను బస్టాండ్ వరకు వెళ్ళాక గాని జ్ఞాపకం రాలేదు. సామాను కోసం తిరిగి వెనక్కి వెళ్ళాడు. సూట్ కేసు చేత్తో పట్టుకుని ఎయిర్ బ్యాగ్ భుజాన తగిలించుకుని అడుగులు ముందుకు వేస్తుంటే సర్వస్వం కోల్పోయిన చక్రవర్తిలా అనిపించింది. ఏం జీవితం, ఎవరి కోసం బ్రతకాలి? పట్టుదలకు పోయి సౌదామిని తనని వదిలి వెళ్ళిపోయింది. ఆమెతో గడిపిన క్షణాలు తను మర్చిపోగలడా? ఈ ఊపిరి పీలుస్తున్నంతకాలం మధురమైన అక్షరాలు ఎలా మాపివేయగలడు? అతనికి ఆలోచించి ఆలోచించి మెదడంతా వేడెక్కిపోయింది. గదిలో తండ్రి లేడు. ఆయన ఎప్పుడొస్తాడో తెలీదు. పాలేర్లొచ్చి పల్లీలు కొనాలని, బెల్లం అమ్మాలని ఏంటో చెబుతున్నారు. సమీర్ విని ఊరుకున్నాడు. అతనికి మనసంతా దిగులుగా ఉంది. అగ్నిపర్వతాలు బద్దలవుతున్న తపన కలుగుతోంది. మరిచిపో, వెళ్ళిపో అంటే పిచ్చివాళ్లా వచ్చేశాడు. తనకున్న అధికారంతో స్వంతం ఎందుకు చేసుకోలేకపోయాడు? ఇప్పుడు సౌదామిని లేని జీవితం ఎంత వెలితిగా ఉంది. ఈ సిరి సంపద వీటికెందుకు గుడ్డిగా ప్రాముఖ్యతనిచ్చాడు? అతను నిద్రకి దూరమై అశాంతిగా పక్క మీద దొర్లుతున్నాడు. మర్నాడు సాయంత్రం పొలంగట్టు దగ్గరికి వెళ్లి చెరువుకి కొద్ది దూరంలో కూర్చున్నాడు. అతను ఆ రోజంతా భోంచేయలేదు. ఇన్నేళ్లు కనిపెట్టుకునున్న నాయర్ మనును పిలిచి చెప్పాడు. మను ఆలోచించి తిన్నగా సమీరున్న చోటుకొచ్చాడు. చెరువులో నీళ్లు నిశ్చలంగా ప్రవహిస్తున్నాయి. అతను అప్పుడప్పుడు రాళ్లు విసురుతున్నాడు. నీరెండ కూడా రాలేదు. పశ్చిమానికి దిగుతున్న సూర్యబింబం ఇంకా తేజస్సుగానే వెలుగుతోంది. మను చేతిలో గేలం ఉంది. గేలం చెరువులోకి విసిరేశాడు. అలికిడి విని తల తిప్పాడు సమీర్. మను దీక్షగా చేపలు పడుతున్నాడు. అతను కావాలనే సమీర్ వైపు దృష్టిని నిలపలేదు. సమీర్కి చేపలు పట్టడం చిన్నప్పటి నుంచి చాలా సరదా. అతను మెల్లగా వచ్చి గేలాన్ని అందుకున్నాడు. దొరా, మీరు భోజనం చేయలేదట కదండి? ఈ మాటకి నవ్వొచ్చింది సమీర్కి. గేలం చెరువులోకి విసిరేశాడు. చేప బలంగా పట్టుకుంది ఎరని. అతను టక్కన లాగేశాడు. పెద్ద చేపే బయటపడింది. మను, తీసుకోరా అన్నాడు సమీర్. అతను శాకాహారి. చేపలు పడుతున్నట్లు తెలిసినా పెద్ద దొర ఊరుకోడు. మను చేపనందుకుని బుట్టలో వేసుకున్నాడు. మీరు భోజనం చేయండి చిందొరా. సమీర్ మాట్లాడలేదు. మను ఈ మధ్య చాలా రోజులు బొంబాయి వెళ్ళొచ్చాడు. అతను బొంబాయిలో తను చూసిన మనుషుల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. చిందరా, బొంబాయిలో ఆడవాళ్లంతా దోస్తానీ చేస్తారు గాని ఇట్లా మీ లెక్క పరేషాన్ కారు. పోనీరా దొర, గామి కాకుంటే దొరవారు తెచ్చే పిల్లని చేసుకోండి. మను మనోరథ తలెత్తి చూశాడు. సమీర్ బాధగా చూశాడు అతని వైపు. నీకసలు మనసుందా? ఇదేం మూడు రోజుల ఆట అనుకున్నావా? కాదు దొరా, మన చేతి కందేటియే మనం కోరుకోవాలి గాని. కాని కానాటికి పోతే దుఃఖమైతుంది గాని ఖుషి ఏడిది దొరా. నేనే ఆ పిల్లను అన్యాయంగా దూరం చేసుకున్నాను మను. నన్ను దేవుడు కూడా క్షమించాడు. మను చిన్నగా నవ్వాడు. ఎందుకు నవ్వుతున్నావు? తెలుగు సినిమాల డైలాగ్ కొడుతుండ్రు మీరు, దేవుడు క్షమించడంట. సమీర్ మౌనంగా ఉండిపోయాడు. అతనికి తీరని ఆవేదన మంటలా హృదయాన్ని ఆక్రమించుకుంది. దొరా, సమీర్ ఇటువైపు తిరిగాడు.
నీరిని చూసిండ్రా దొరా? సమీరుతో కొత్త విషయం చెప్పడం మనుకి ఎంతో ఇష్టం. సమీర్ నిర్లిప్తంగా చూశాడు. మను చెప్పుకుపోతున్నాడు. లంబాడోళ్ల పోరి దొరా, సానా సక్కగుంటాది. ఓ యబ్బా, దానందం చూసేటందుకు రెండు కండ్లు సాలవు కదా. మీకు చూపిస్తా, నాతో రండి. సమీర్ మాట్లాడలేదు. రండి దొరా అన్నాడు మను. సమీర్ తలెత్తి ఓసారి చూసి తిరిగి తలదించేసుకున్నాడు. మీరు నాతోని రారాదా దొరా? పద. సమీర్కి ఇప్పుడేం చేయాలో తోచడం లేదు. అతనికి పక్షవాతం వచ్చి శరీర భాగాలన్నీ చచ్చుబడిపోయినట్లు అనిపిస్తోంది. యాంత్రికంగా మను ముందు నడుస్తుంటే అతని వెనక సమీర్ అడుగులు వేస్తున్నాడు. పొలం గట్ల వెంబడి ఇద్దరూ ముందు వెనకగా పోతున్నారు. దూరాన పాలేర్ల భార్యలు ఇంటికి వెళ్ళిపోయేందుకు తయారవుతున్నారు. మను అతన్నాపాడు. దొరా, గామెనే నీరి అన్నాడు దూరంగా నిల్చున్న లంబాడి పడుచును చూపిస్తూ. సమీర్ కళ్ళెత్తి ఆమె వైపు చూశాడు. కొర్రలు జొన్నలతో చేసిన రొట్టె కారం తిని కాయ కష్టం చేస్తున్న అందరికన్నా నీరి దృఢంగా ఆరోగ్యంగా ఉంది. ఆమె శరీరం నిగనిగలాడుతోంది. ఒంటి నిండా రకరకాల పూసలు హారాలు వేసుకుంది. కాళ్ల కడియాలు చన్ చన్మంటున్నాయి. నీరి నడుస్తుంటే అంబారికి శృంగారం చేసిన చిన్న ఏనుగు పిల్లలా ఉంది. ఎంత లావుగా ఉందో లావుకు తగ్గ ఎత్తులో కూడా ఉంది. సమీర్ మరోసారి చూసి చటుక్కున తలదించుకున్నాడు. అందాలన్నీ స్వంతం చేసుకుని అపరంజిబొమ్మ మాదిరున్న సౌదామిని తనను తాను దారపోసుకున్న తృణీకరించిన తనకి ఈ నీరి అందం ఏమాత్రం చెక్కు చెదరనీలేదు. అతను అడుగు వెనక్కి వేసి ఇంటిదారి పట్టాడు. మనుకి అతన్ని పలకరించాలంటే భయం వేసింది. సమీర్ ముందుకే సాగిపోయాడు. ఆ రాత్రి అతను దీర్ఘంగా ఆలోచించి తండ్రికి ఉత్తరం రాశాడు. బాపు, ఈ వ్యవహారాలన్నీ చూసుకోవడం నా వల్ల కాదు. సౌదామిని లేని నాకు వీటి మీద మమకారం లేదు. నా కోసం మీరు ప్రయాసపడద్దు. నేను ఇంటి మీద మనుషుల మీద భ్రమ లేనివాణ్ణి. మరుంటాను. బహుశా మీకు ఈ వయసులో కష్టం కలిగించుంటాను. నాకు ఏర్పడ్డ కష్టం ముందు వేరే వాళ్ళ కష్టం ఆలోచించే స్థితిలో లేను. సమీర్. అతను ఆ ఉత్తరం మరోసారి చదువుకుని తండ్రి గదిలో తల్లి ఫోటో దగ్గర పెట్టాడు. ఆమె వైపు ఓసారి చూశాడు. నన్నెందుకు కన్నావమ్మా? నీతో పాటే నేను పోయుంటే ఇప్పుడు ఈ బెంగలేవి ఉండేవి కావు నాకు. అతను సూట్ కేసు చేతిలోకి తీసుకున్నాడు. బీరువాలో ఉన్న డబ్బు తీసుకుని ఇంటికి తాళం వేశాడు. హాల్లో పడుకున్న మనుని లేపి తాళాలిచ్చాడు. నిద్రమత్తులో మనుకి ఆ తాళాలేంటో అర్థం కాలేదు. వాటిని తీసుకుని తలగడ కింద పెట్టుకున్నాడు. అంతలోనే ఎవరో కొట్టినట్టు తెలివొచ్చింది మనుకి. అతను హడావిడిగా లేచి కూర్చుని, తాళాలేంది దొరా, మీరెడికిపోతుండ్రు అని అడిగాడు ఆత్రతగా. మను వీపు మీద ఒకసారి తట్టి, పడుకో, పొద్దున్నే మాట్లాడుకుందాం అన్నాడు సమీర్. ఈ మాట నిద్రలో సగం కళ్ళు తెరిచిన మనుకి కొంత తృప్తినిచ్చింది. అతను మూతలు పడిపోతున్న కళ్ళని బలవంతాన్ని తెరిచే ప్రయత్నం చేశాడు. కానీ అతనికి సాధ్యం కాలేదు. ఆ రాత్రి పొలం గట్టు వెంట చాలా దూరం నడిచి బస్టాండ్కి చేరుకున్నాడు సమీర్. పుట్టింది మొదలు కాలు కింద పెట్టడం తెలియని అతనికి నడుస్తుంటే తనకు ఇంతకన్నా మంచి శిక్ష కావాలి అని కోరుకుంటున్నాడు. బస్టాండ్లో లారీ ఎక్కిన అతనికి దుఃఖం ముంచుకొస్తోంది. దేశ బహిష్కరణ చేసిన రోమియో, కైస్ మొదలైన భగ్న ప్రేమికులు జ్ఞాపకం వస్తున్నారు.
అతనికి లారీ కుదుపులకి ఒళ్ళు హూనం అవుతోంది. ప్రపంచ చరిత్రలో ప్రేమకి ఎంత విలువ! ప్రేమించి భగ్న ప్రేమికుడైన వాడికే ప్రేమ విలువ తెలుస్తుంది. ఈ చరాచర జగత్తులో ప్రేమ కోసం పోకులాడుతూ ఆ మంటల్లో శలభంలా చిక్కుకుపోవడంలో ఎంత శాంతుంది! ఆ అనుభూతి వెయ్యి కాలసర్పాల మాదిరిగా కాటువేస్తుంటే పొందే నైరాస్యంలో థ్రిల్లు ఎంత రసవత్తరంగా ఉంటుంది. సమీర్ వీపుకి లారీ రాడ్డు తగులుతోంది. కత్తితో వీపుకి ఘాట్లు పెట్టినట్లవుతోంది. సౌదామిని, నిన్ను నేను ఎందుకు శాసించలేకపోయాను? నువ్వు నాదానివని తెలిసి ఎందుకు మౌనంగా వచ్చేశాను? అతనికి కన్నీరు చెంపల మీద ప్రవాహం కాసాగింది. అతను పరిగెత్తే లారీలో చేతులు కట్టేసిన ఖైదీలా కూర్చున్నాడు. లారీ సాగిపోతోంది. గమ్యం ఎటువైపో తెలియని సమీర్ అస్థిరంగా కదులుతున్నాడు. ఈ దుర్భరమైన బ్రతుకులో అర్థంలేని ప్రయాణం చేసేందుకు అతనికి శక్తి లేనట్లుంది. ఆకాశంలో అప్పుడప్పుడే వస్తున్న నక్షత్రాలు మిణుకు మిణుగుమనే ఆశాజ్యోతిలా కనిపిస్తున్నాయి. కన్నీరు కారుతోంది. ఆకాశం వైపే చూస్తున్నాడతను. అంధకారంలోకి, అంతు తెలియని భవిష్యత్తులోకి తొంగి చూసేందుకు సాహసం లేనివాళ్లా ఉన్నాడు. లారీ గతుకుల రోడ్డు మీద ప్రయాసగా పోతోంది. సౌదామిని సమీర్తో వాదించి అతనితో పేచికి దిగి ఉక్రోషం పట్టలేక కడివేడు కన్నీళ్లతో ఇంట్లో కడుగుపెట్టింది. లలిత కొంగు బిగించి నందగోపాల్తో దీర్ఘంగా చర్చ వేస్తోంది. వంట బ్రాహ్మణులు ఎవరైతే బాగుంటారో ఎక్కడుంటారో చెబుతోంది. అతను ఊ ఆ అంటున్నాడు. సౌదామిని కళ్ళు ఎర్రని జీరలు కమ్ముకున్నాయి. ఆమె ఏడ్చినట్లు ఎర్రబడి వాచిన కళ్లే చెబుతున్నాయి. ఎక్కడికి వెళ్ళావు? నందగోపాల్ అడిగాడు. సౌదామిని తలెత్తి ప్రశాంతిగా జవాబు చెప్పింది. ఫ్రెండింటికి. ఇంక ఈ తిరుగుళ్ళు మానేయాలి. నేనెక్కడికి తిరుగుతాను? ఆ మాట నోట్లోంచి అప్రయత్నంగా వచ్చేసింది. నందగోపాల్ గట్టిగా అన్నాడు. నువ్వింత ప్రయాసపడి గోడలకి సున్నాలు వేయించావు, గడపలకి రంగులు వేస్తున్నావు, కానీ మనం వరంగల్ వెళ్ళిపోతున్నాం. లలిత ఉలిక్కి పడింది. అదేంటి ఇప్పుడెందుకు? అక్కడే ఉంది మనకి. అదే నేను చెప్పబోయేది. ఎక్స్పీరియన్స్ ఉన్న అకౌంటెంట్ కావాలని ఓ కంపెనీ అడ్వర్టైజ్ చేసింది. నేను అప్లై చేశాను. ఏకాకి ఆర్డర్స్ పంపారు. నిజమా? నూటికి నూరు పాళ్ళు నిజమే లలిత. మనం ఈ ఊరు పది రోజుల్లో ఖాళీ చేస్తున్నాం. పెళ్ళి? లలిత మధ్యలో ఆపేసింది. అక్కడే చేద్దాం. అతను లోపలికి వెళ్ళి పడకుర్చీలో వాలిపోయాడు. లలిత అచేతనంగా నిల్చుండిపోయింది. సౌదామిని తన గదిలోకి వెళ్లి మంచం మీద పడుకుంది. ఆమె కళ్లల్లో సమీర్ చేసిన వాగ్దానాలు ఎంత ప్రయత్నించినా మరుపు రాకుండా సినిమా రీలు మాదిరి కనిపిస్తున్నాయి. ఈ ప్రేమలో మాధుర్యం ఎంతుందో కష్టం కూడా అంతే ఉంది అనుకుంటోంది. ఆమెకు అతనితో గడిపిన జీవితం కలమాదిరి మరిచిపోయేది కాదనిపిస్తోంది. ఏం చేయను? ఈ ప్రశ్నకి సమాధానం దొరకడం లేదు. మూసుకున్న కళ్ళకి నిద్ర ఆవరించింది. ఒక్కో సంగతి చిత్రంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకు జరిగిందో చెప్పలేం. సౌదామిని విచ్చలవిడిగా పబ్లిక్ పార్కులో గాని నడి రోడ్డు మీద గాని సమీర్తో చట్టాపట్టాలు వేసుకుని తిరగలేదు. అయినా ఈ వార్తకి కాళ్ళు చేతులు వచ్చినట్లు మగపెళ్లి వారికి తెలిసిపోయింది. వాళ్ళ దగ్గర నుంచి పిడుగులాంటి వార్త రానే వచ్చింది. మీ అమ్మాయికి అదివరకే స్నేహితులున్నారని విన్నాం. మీ పట్నవాసు పిల్లలు మా పల్లెటూరులో కాపురాలు తిన్నగా చేస్తారని నమ్మకం లేదు. కనుక ఈ సంబంధం మాకు అవసరం లేదు.
ఆ ఉత్తరం చదివి లలిత చండిక అవతారం ఎత్తింది. కూర్చుని కిటికీలోంచి శూన్యంలోకి చూస్తున్న సౌదామిని జుట్టు దొరకబుచ్చుకుని గట్టిగా లాగి వదిలిపెట్టింది. సౌదామిని కంగారుగా లేచి నిల్చుని ఏమైంది పిన్ని అంది. లలిత చేతిలో ఉత్తరాన్ని సౌదామిని మొహం మీదకి విసిరేసి లోపలికి వెళ్ళిపోయింది. సౌదామిని ఆ ఉత్తరం చదివింది. అంత దుఃఖంలోనూ సంతోషంతో ఎగిరి గంతులే అనిపించింది ఆమెకు. నిల్చున్న చోట్లో కూర్చుండిపోయింది. ఎన్నిసార్లు లెక్క వేసినా గుండె అదుపులోకి ఉండడం లేదు. నాలుగు నెలల నుంచి ఏం చెయ్యాలో తెలియక లలిత కళ్ళుగప్పి నాటకం ఆడింది. మూడు రోజులు చాప దూరం వేసుకుని కూర్చుంది. ఆ నటన మరి సాగదని తెలిసినా ఒంటరిగా ఏం చేయాలో పాలుపోవడం లేదు సౌదామినికి. ఈ ఇంట్లోంచి తప్పించుకోవాలని అనుకుంటోంది. తప్పించుకుని ఈ ప్రపంచంలో ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిదైనా సహాయం కోరితే? ప్రపంచంలో దౌర్భాగ్యులెవరో ఇప్పుడు తెలుస్తోంది. ప్రాణానికి ప్రాణం ఇచ్చేందుకు కనిపించే స్నేహితులెవరూ లేరు సౌదామినికి. వెల్లకిల్లా మంచం మీద పడుకుంటే క్రమంగా కదిలే పాపాయి కదలికలు ఆమెను ఉత్సాహంతో ఉరకలు వేయించడం లేదు. గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. అందరూ సాయంత్రం భర్త కోసం ఎదురుచూసి రాత్రి చెవిలో గుసగుసలు చెప్పే మహత్తర క్షణాలేవీ లేవు ఆమెకు. తన శరీరం పాపపంకిలమైపోయినట్లు ఆమె కుచించుకుని పోవడం లేదు. ఈ విషమ సమస్యకి పరిష్కారం ఎలాగో తెలియడం లేదు. నందగోపాల్కి ఇప్పుడు క్షణం తీరిక లేదు. అతను పొద్దున్న డ్యూటీకి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగొస్తున్నాడు. రిటైర్ అయిన వ్యక్తికి చేతినిండా పని దొరకడం అదృష్టాల్లో అదృష్టం. అతను అదృష్టానికి అంకితమైపోయాడు. నెల తిరిగేసరికి ఐదు వందల పైన వస్తోంది. సౌదామిని రోజులు మరి దొర్లించలేకపోతోంది. ఆమె వరంగల్ వచ్చాక లలితని మంచి చేసుకుని చాలా ప్రదేశాలు చూసింది. పాకాల రామప్ప వెళ్ళింది. హనుమకొండ వేయి స్తంభాల గుడి, పద్మాక్షి దేవాలయం చూసింది. రాయి రప్ప అని లేక కనిపించిన ప్రతి దేవుడికి మనసారా మొక్కుకుంది. ఏ మొక్కులు ఆమెను ఆదుకోలేదు. ఏ దేవుడు ఆమెను ఆదుకోలేదు. భద్రకాళిని ప్రతి శుక్రవారం దర్శించుకుంటుంది. ఇక మార్గం లేదనుకుని చివరికి బలవంతంగా చచ్చిపోయేందుకే దృఢ నిశ్చయం చేసుకుంది. ఆ రాత్రి ఎవరి దారిన వాళ్ళు పడుకున్నారు. సౌదామిని ఎర్ర రంగు చీర జాకెట్టు వేసుకుంది. సమీర్కి ఆ రంగు చాలా ఇష్టం. ఆ రంగుతోటే ఈ ప్రపంచానికి వీడుకోలు ఇవ్వాలనుకుంటోంది. చచ్చిపోయే ముందు ఏ విషయమూ ఆలోచించలేకపోయినా సమీర్కు దూరంగా బ్రతకడం అంత సులభం కాదని ఆమెకు తెలిసిపోయింది. పది గంటలు దాటాక ఆ ఇంట్లో అలికిడే ఉండదు. గిర్మాజీపేటలోంచి భుజం మీదుగా కొంగు తీసుకుని లక్ష్మీ టాకీస్ వరకు వచ్చి రిక్షా మాట్లాడుకుంది. రిక్షావాడు ఆమెను నకసిక పర్యంతం ఆశ్చర్యంగా చూడసాగాడు. ఆమె భద్రకాళి గుడికే బేరం పెట్టింది. ఇప్పుడు ఆ రోడ్డు పూర్వమంత నిర్మానుష్యంగా ఉండడం లేదు. అక్కడ ఇల్లు కూడా కొత్తగా కట్టారు. ఆ ఇళ్ళన్నీ చూసేందుకు విడివిడిగా ఉన్న కాలనీ మాదిరే ఉన్నాయి. రిక్షావాడు ఆమెను ఎక్కించుకుని చీకట్లోకి దూసుకుపోయాడు. గాంధీ హాస్పిటల్ దాటింది. మెడికల్ కాలేజీ దగ్గర కొంతమంది స్టూడెంట్స్, మరి కొంతమంది వరంగల్ వెళ్లే వ్యక్తులు బస్సు కోసం కాబోలు ఎదురు చూస్తున్నారు. రిక్షాలో సౌదామిని ఒంటరిగా ఉంది. బస్సు ఆగింది. బస్సులో చాలామంది ఎక్కారు. బస్సు కదిలింది. చీకట్లో స్టూడెంట్స్ ఇద్దరు మిగిలారు.
ఈలలు ఒకదాని తర్వాత మరొకటి. సౌదామిని తలెత్తింది. తెల్లని ప్యాంట్లు షర్ట్లు వేసుకున్న ఆ ఇద్దరు రిక్షా దగ్గరకు వచ్చారు. రిక్షావాడు రైమని పోనిస్తున్నాడు. నాలుగు చేతులు బలంగా రిక్షా నాపేశాయి. రిక్షావాడితో పెనుగులాట్లో ఆదుకునేందుకెవరూ లేరు. సౌదామిని చెయ్యందుకుని ఒకసారి కిందకి లాగేశాడు ఒక స్టూడెంటు. సౌదామిని ఈ హఠాత్ సంఘటనకి నివ్వెరపోయింది. కొంగు బిగించుకునేందుకు కూడా సమయం లేదు. చీకట్లోకి లాగే ప్రయత్నం చేస్తున్నాడు. రిక్షావాడు ఎందుచేతనో సౌదామినికి సహాయం చేయడం లేదు. సౌదామినికి భయంతో నోరు పెగలడం లేదు. నిస్సహాయంగా అమ్మవారి గుడివైపు వెళ్లే దారివైపు దీనంగా చూడసాగింది. సౌదామిని వంటి స్త్రీలకి, భగవంతుని ప్రగాఢ విశ్వాసంతో నమ్ముకున్న వాళ్ళకి ఈ లోకంలో అన్యాయం జరగదు. పరిస్థితులు ప్రతికూలించి విధి బలీయమైనప్పుడు తప్ప. అంబాసిడర్ కారు హైదరాబాద్ నుంచి వచ్చే త్రోవలో సరున దూసుకొస్తోంది. సౌదామినిని ఎత్తుకుని వెళ్లే ప్రయత్నంలో ముందు వెనకలు ఆలోచించడం లేదు ఆ స్టూడెంట్స్. రిక్షావాడు ఎప్పుడో పలాయనం చిత్తగించాడు. కారు దూసుకొచ్చేస్తోంది. ఒకడి భుజం మీద వాలిపోయిన సౌదామిని కాళ్ళు చేతులు కొట్టుకుంటోంది. హెడ్ లైట్స్ కాంతి ముగ్గురు మీద పడింది. కారాగింది. పరిగెత్తి వెళ్ళిపోతున్న వాళ్ళని వెంబడించి పట్టుకున్నాడాయన. ఆయన చేతిలో గన్నుంది. ఆగండి! అతని కంఠంలోంచి మాటలొచ్చినట్లు లేదు. మేఘం గర్జించినట్లుంది అతని స్వరం. స్టూడెంట్స్ సౌదామినిని వదిలి వెళ్ళిపోయారు. సౌదామిని రోడ్డు మీద నిలబడలేని దానిలా కూర్చుండిపోయింది. మోకాళ్ల మధ్య మొహాన్ని దాచుకుని బౌరుమంది. ఆయన ఆమె దగ్గరకు వెళ్ళి రెండు నిమిషాలు నిల్చుండిపోయాడు. ఆ తర్వాత ఆమె భుజం మీద చేయి వేసి అనునయంగా అన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి? నేను డ్రాప్ చేస్తాను రామ్మా. సౌదామినికి దుఃఖం అంతకంతకు ఎక్కువే అవుతుంది కానీ తగ్గడం లేదు. చెప్పమ్మా, నేను డ్రాప్ చేస్తాను. సౌదామిని తలెత్తి ఆయన మొహంలోకి చూసింది. ఆయనకి యాభై ఏళ్లుంటాయి. సన్నగా పొడవుగా ఉన్నాడు. అయినా దృఢంగా ఉన్నాడు. బట్టతల. ఆయన నిబ్బరంగా నిల్చునే ఉన్నాడు. చెప్పమ్మా. సౌదామిని ఏడుపాపింది. నేను ఎక్కడికి వెళ్ళలేను. పాపం ఆడపిల్ల మోసపోయింది. ఛ, లేదు, మోసపోలేదు. ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. తెలిసి చేసిన తప్ప ఇది? ఆహా, ఇలా రౌడీలు వెంటపడతారని నాకు తెలీదు. చచ్చిపోవాలని ఇక్కడికి వచ్చాను. ఆ అమ్మవారికి జాలి లేదు. బ్రతికి నేను ఎవరిని ఉద్ధరించాలి? చావనివ్వకుండా శిక్ష విధించింది. నీకెవరూ లేరమ్మా? లేరు. మీరెక్కడుంటున్నారు? బాబుగారు. సౌదామిని క్షీణస్వరంతో అంది. నాకింకా బ్రతకాలని లేదు. మీరు వెళ్ళండి. నిన్ను వదిలి వెళ్ళనా? నేనెవరో క్షణం క్రితం మీకు తెలీదు. మీ దారికి అడ్డొచ్చాను నేను. దేవుడి దయవల్ల ఏ అపాయమూ జరగలేదు. నే వెళుతున్నా, నన్ను పోనివ్వండి. ఈ చీకట్లోనా? సౌదామిని తలూపింది. వీల్లేదు. నిన్ను వదిలి వెళితే ఈ పక్కనే ఎక్కడో ఉండుంటారు వాళ్ళు. ఈసారి వదిలిపెట్టరు. తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటారు. సౌదామినికి భయం వేసింది. చిగురుటాకులా విలవిల్లాడింది ఆమె శరీరం. ఆమెకి చావంటే ఏమాత్రం భయం లేదు. కానీ ఆ రౌడీలు మానభంగం చేసి తనని ఈ రోడ్డు మీద వదిలేస్తే నన్నేం చేయమంటారు? నాతో మా ఊరొచ్చే, అతను గంభీరంగా అన్నాడు.
మాట కూడా నిదానంగా ఉంది. చూడగానే మనిషి పెద్ద వ్యక్తిత్వం ఉన్నవాడి మాదిరిగా తోస్తున్నాడు. సౌదామిని ఆ చీకట్లో తలదించుకుని చాలాసేపు నిలబడింది. ఇంటికి వెళ్ళి రెండు అవమానాలు భరించలేదామె. ఒకటి ఈ రాత్రిపూట గడప దాటి కాలు బయట పెట్టడం. రెండవది రేపటినుంచి క్రమంగా పెరిగి పెద్దదయ్యే రహస్యాన్ని తెలియజేయడం. సౌదామినికి ఆ చీకట్లో ఏమీ కనిపించడం లేదు. తన భవిష్యత్తు మాదిరిగానే ఉంది ఈ కటిక చీకటి. ఆయన వైపు మరోసారి నిదానించి చూసింది. నీకేం భయం లేదు, నేనున్నాను, రామ్మా. ఆయన డోరు తెరిచాడు. తెరిచి పట్టుకున్నాడు. ఆమె కారులో ఎక్కి కూర్చుంది. కారు తిరిగి హైదరాబాద్ రోడ్డు వైపు మళ్ళింది. మీరెటో వెళుతున్నారు, ఇటు తిప్పేశారేం? ఈ ప్రశ్నకి ఆయన చిన్నగా నవ్వాడు. నేను వరంగల్లో స్నేహితుడిని కలవాలని బయలుదేరాను. అనుకోకుండా నీ పరిచయం అయింది. నాకు ముందు వెనక ఎవరూ లేరని అందరికీ తెలుసు. నిన్ను వెంట పెట్టుకుని వెళితే ఏం మర్యాదగా ఉంటుంది? ఈ ప్రశ్న ఎందుకు అడిగానా అనుకుంది సౌదామిని. కారు నెమ్మదిగా తారు రోడ్డు మీద దూసుకుపోతోంది. జోకొట్టినట్లు సన్నని కుదుపుకి నిద్ర కమ్ముకొచ్చేస్తోంది. బ్యాక్ సీట్లో ఆమె కాళ్లు ముడుచుకుని పడుకుంది. తిరిగి హైదరాబాదు చేరుకునేసరికి తెల్లవారలేదు. చీకటింకా దట్టంగా ఉంది. అతను ఆమెను బేగంపేట దగ్గరికి తీసుకువెళ్లాడు. సౌదామిని నిద్రాభంగమై లేచి కూర్చుంది. కారు అందంగా కట్టిన రెండంతస్తుల భవనం పక్కన పోర్టికోలో ఆగింది. సౌదామిని ఏం చేయాలో తోచందాల్లా దిక్కులు చూస్తుంటే దిగమ్మా అన్నాడాయన. ఆమె లోపల కడుగు పెట్టింది. హాల్లో గడియారం రెండు గంటలు కొట్టింది. కారాగిన శబ్దం విని ఉలికిపడ్డ నౌకర్లు ఒకరి వెంట మరొకరు బయటకొచ్చేశారు. ఆయన చేతిలో కర్రొకడు, విడిచిన చెప్పులు మరొకడు అందుకున్నారు. హాల్లో, వంటింట్లో, ముందు గదిలో ఒక్కసారిగా లైట్లు వెలిగాయి. ఇల్లు బయట నుంచి చూసేందుకు దేవేంద్ర భవనంలా ఉంది. సౌదామిని తలెత్తి ఆయన వైపు చూసింది. లోపలికి రామ్మా అన్నాడాయన. ఆమె అతని పేరు కనుక్కోలేదు. తనని తాను తిట్టుకుంటోంది. ఇటువంటి జీవితం ఏమిటి? ముక్కు మొహం తెలియని ఈయనతో రాత్రికి రాత్రి ఇలా వచ్చేయడమేమిటి? అర్థంలేని ఈ ప్రయాణం ఎటువైపు మళ్ళుతోంది? ఆమెకి ఒకవైపు నీరసంతో బెంగతో గుండె బరువెక్కుతోంది. నాయర్, కాఫీ! ఆయన గొంతు కంగుమంది. ఎప్పటికప్పుడు ఆయన ఆజ్ఞను శిరసావహించే మనుషులు రెడీగా ఉన్నారు ఆ ఇంట్లో. ఇంతకీ ఈయన పేరేంటో? సౌదామినిని అతను కూర్చోమని చెప్పాడు. ఆమె నిశ్శబ్దంగా చూస్తోంది. నా పేరు సుబ్రమణి ఆయన అన్నాడు. సౌదామిని కాఫీ తీసుకుంది. నౌకర్లందరినీ పిలిచి రేపటి నుంచి ఈ ఇంట్లో అమ్మగారుంటారు, మీరందరూ చూసుకోవాలి, మాట రానియద్దు అన్నాడు. మంచి దొర అన్నారు అందరూ ఏకకంఠంతో. సుబ్రమణి వెళ్ళిపోయాడు. కారు వెళ్ళిపోగానే అందరూ సౌదామిని చుట్టుముట్టారు. ఎన్నో రకాల ప్రశ్నలు అందరూ వేయాలా వద్దా అన్నట్లు చూస్తున్న ఆ మొహాలే చెబుతున్నాయి. సౌదామిని అందరి వైపు ఓసారి చూసింది. ఎవరికి తగ్గ కుతూహలం వాళ్ళ మొహాల్లో స్పష్టంగా అర్థమైపోయింది. మీ పేర్లు అంది తను ఆ ఇంటి యజమానైనట్లు. నా పేరు సత్యమ్మ, పని మనిషినమ్మ అంది సత్యమ్మ. నా పేరు యూసఫ్, కారు డ్రైవర్ని. చాలా దూరం పోతే నేనే డ్రైవ్ చేస్తాను. నేను మణి అయ్యర్ని, వంట చేస్తాను. నేను చౌకీదార్ని, నా పేరు లాల్. నలుగురు పరిచయాలు చేసుకున్నారు. సత్యమ్మ, మంచం తీసుకొచ్చి ఇక్కడ వేసి మీ అందరూ వెళ్ళి పడుకోండి అంది సౌదామిని.
సత్యమ్మ మంచం వేసి పరుపు వేయబోతుంటే వద్దు, తలగడొకటి తీసుకురా అని పురమాయించింది. ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సత్యమ్మ మాత్రం చింకిచాప పరుచుకుని సౌదామిని పక్కనే కింద నేల మీద పడుకుంది. సౌదామిని లైట్లు ఆర్పేయమంది. బెడ్ లైట్ వెలుగులో కళ్ళు తెరిచే ఆలోచిస్తోంది సౌదామిని. ఎవరికెవరు, ఈయనకి తనకి మధ్య ఏం బంధుత్వం ఉందని తనిలా అనాలోచితంగా వచ్చేసింది. వీళ్ళంతా ఉన్నా ఆవిడ ఏమైపోయింది? ఇప్పుడు ఇంత రాత్రి చీకట్లో అతను ఎక్కడికి వెళ్ళినట్టు? పిల్లల్లేరా? ఉంటే ఏమైపోయారు? ఇంత పెద్దింట్లో వట్టి నౌకర్లేనా ఉంది? సౌదామిని ఎంత వద్దనుకున్నా సుడిగుండంలోకి తోస్తున్నట్లు ఎన్నో ప్రశ్నలు, వేటికి సమాధానం లేదు.